యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము. ఇక్కడ పౌలు తన యొక్క పరిచర్య గురించి ఆయన చెబుతా ఉంటున్నట్టు మనము చూడొచ్చు. మొదటి వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, నేను మీ మధ్యలోనికి వచ్చిన ఆ ఉద్దేశం, సహోదరులారా సహోదరులారా, నేను మీ మధ్యలోకి వచ్చిన ఆ ఉద్దేశము నిరర్ధకం కాలేదు, ఊరికే ఏ ఉద్దేశం లేకుండా నేను మీ మధ్యలోనికి రాలేదు అని చెప్తా ఉంటున్నాడు. ఏంటా ఉద్దేశము అని అంటే, వారు రక్షించబడాలి, వారు రక్షించబడి క్రీస్తులో స్థిరంగా ఉండాలి, మెట్టుకి వారు యేసుక్రీస్తు ప్రభుని ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. ఈ మూడంతుల ఉద్దేశంతో పౌలు వారి మధ్యలోనికి వచ్చాడు గనక నేను మీ మధ్యలో ఏం ఉద్దేశం లేకుండా రాలేదు అని చెప్తా ఉంటున్నాడు. కనుక మనం ఏ పని ఏ పరిచర్యలో ముందుకు వెళ్ళినప్పటికీ ఒక ఉద్దేశం కలిగి వెళ్ళాలి. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి వెళ్ళినప్పుడు ఒక ఉద్దేశంతో, కొరింథీ సంఘానికి వెళ్ళినప్పుడు పవిత్రమైన కన్యక అంటాడు, కొలసి సంఘానికి వెళ్ళినప్పుడు పరిపూర్ణులుగా అప్పగించడానికి అని అంటాడు. అట్లా థెస్సలొనీక సంఘం పక్షంగా వీళ్ళు ఎట్లన్నా ప్రభు రాకడ కొరకే, ప్రభు మహిమ కొరకు సిద్ధపరచాలని ఆ ఉద్దేశంతో ఆయన థెస్సలొనీకలో పరిచర్య చేస్తూ ఉంటున్నాడు. ఈ లోకంలో ఎవరు పనిచేసినా కానీ ఒక ఉద్దేశంతో పనిచేస్తారు. దేవుని పని చేసేటప్పుడు కూడా ఖచ్చితమైన ఒక ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. రెండవ వచనంలో అంటున్నాడు, అయితే నేను మీ మధ్యలోకి వచ్చిన ఆ పరిస్థితి మీకు తెలుసు కదా, నేను ఎంత ఫిలిప్పీ ప్రాంతంలో ఎంత భయంకరమైన హింసకి పాలవుతా వచ్చానో అని రాస్తూ ఉంటున్నాడు. అంతకు ముందే వాస్తవంగా పౌలు ఆయన అంతియోకాలో, ఆ తర్వాత ఈకోనియంలో, లుస్ట్రాలో భయంకరమైన హింసకి పాలవుతా వచ్చాడు. వాళ్ళు రాళ్లతో కొట్టి ఇంకా చచ్చిపోయాడు అని అనుకుంటా వచ్చారు. అలాంటి భయంకరమైన హింసల నుండి ఆయన ప్రయాణం చేసి థెస్సలొనీకకు వచ్చాడు. ఆయన ఏ సువార్త నిమిత్తమైతే కొట్టబడతా వచ్చాడో, హింసించబడతా వచ్చాడో, ఆ సువార్తని ఏమాత్రం కల్తీ చేయకుండా అదే సువార్తని వారికి ప్రకటిస్తూ ఉంటున్నాడు. అంటే అపోస్తలుడైన పౌలు ఏమాత్రము కూడా ఆ కదలడము అనేది లేక వెనక్కి జారడం అనేది చూడము. ఆ సువార్త తనకి అంత శ్రమలు తీసుకొని వచ్చినా ఆ సువార్త కొరకు నమ్మకంగా నిలబడి ఆ సువార్తని ప్రకటిస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, ఈ సువార్త మేము మీ దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు మేము దాంట్లో 5 విషయాలు రాస్తూ ఉంటాడు. మొట్టమొదటిది, దాంట్లో మేము ఏమాత్రము మూడవ వచనంలో తప్పుని చేకూర్చలేదు అని అంటాడు. ఇంకో మాటలో వాక్యాన్ని వాక్యంగా సందర్భానుసారంగా వాక్యాన్ని సువార్తని నేను మీకు ప్రకటిస్తూ వచ్చాను. సువార్తని నా లబ్ధి కొరకు లేక నా క్షేమం కొరకు లేక నా మేలు కొరకు, నా యొక్క భద్రత కొరకు నేను సువార్తని మార్చలేదు. ఈ చివరి దినాల్లో సంఘానికి వాటిల్లే భయంకరమైన లోటు ఏంటంటే వాక్యాన్ని తిప్పి చెప్పుతున్నవాడు తనకి ఏం చెప్పాలని ఇష్టమో, తనకి ఏది అనుకూలమో, తనకి ఏది లాభదాయకమో దాన్ని చెప్పడానికి లేఖనాలని తిప్పుతూ ఉంటాడు. భావోద్రేకాలతో, సొంత ఇష్టాలతో, సొంత భావజాలాలని లేఖనాల్లో పెట్టి లేఖనాల్ని వాళ్ళ ఇష్టము కొరకై తిప్పే ఆ పరిస్థితిలో నేను మీ దగ్గరికి రాలేదు అని చెప్తున్నాడు. చివరి దినముల్లో సంఘం యొక్క దురవస్థకి గల బలమైన కారణము లేఖనాలని చెప్పేవాని ఇష్టం బట్టి తిప్పే పరిస్థితి. అందుకనే బేరియా సంఘం వాళ్ళు తెస్సలోనిక కంటే శ్రేష్ఠులు, నోబుల్ వన్స్ అని రాయడానికి గల కారణము వాళ్ళు లేఖనాలలో ఉందా లేదా అని సందర్భానుసారంగా వాళ్ళు పరీక్షిస్తూ వచ్చారు. కనుక అసలు ఆ బైబిల్ గ్రంథంలో చివరిలో చెప్తా ఉంటున్న జాగ్రత్త కూడా అదే. ఇదిగో ఈ లేఖనాల్లో లేనిది కలపొద్దు, ఉన్నది తీయొద్దు, ఎట్టుంటే అట్టానే పెట్టండి. ఇదే చివరి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో ప్రభు ఇస్తున్న హెచ్చరికగా మనం చూడొచ్చు. కనుక వీళ్ళు మొట్టమొదటిది సువార్తని ఉన్నది ఉన్నట్టుగా తీసుకొని వచ్చారు అని చెప్తా ఉంటున్నారు. అంతేకాకుండా తిమోతికి పౌలు చెబుతా ఉంటున్నప్పుడు తిమోతి ఒక విషయంలో చాలా జాగ్రత్త, నువ్వు లేఖనాల్ని బోధించేటప్పుడు, లేఖనాల్ని పరిశోధించేటప్పుడు నక్షి పని కలిగిన వాని వలె చాలా జాగ్రత్తగా చూడు, దాంట్లో నీ తలంపులు వేయొద్దు, దాని తలంపుని నీకు అన్వయించుకోవడం నేర్చుకో. దాన్ని బట్టి నీకు లాభం జరగని, నీకు నష్టం జరగని, దాన్ని బట్టి నీకు మేలు జరగని, కీడు జరగని, దాంతో సంబంధం లేకుండా లేఖనాల్ని లేఖనముగానే ప్రకటించడం నేర్చుకో అని తిమోతికి రాస్తా ఉంటున్నాడు. ఇలా తిమోతికి రాస్తున్న ఈ పౌలు తాను కూడా చాలా జాగ్రత్తగా ఈ విషయంలో ఆయన జాగ్రత్త పడుతున్నాడు. లేఖనాల్ని తాను తిప్పకుండా ఏముందో అదే చెప్పడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. రెండోది అపవిత్రత లేకుండా, అంటే లేఖనాల్ని ఏదో ఒక వృత్తిపరంగా చెప్పడం మాత్రమే కాదు, కానీ ఆ లేఖనానుసారమైన జీవితం కూడా ఉంటా వచ్చింది. ఎప్పుడైతే లేఖనము చెప్పేది ఆ తర్వాత జీవితం రెండు వేరుగా ఉంటాయో వాళ్ళు చేసేదానికి పెద్ద ఫలము కనపడదు. కనుక లేఖనము ప్రబోధించడానికి, లేఖనం పాటించడానికి రెండిటికి సంబంధం ఉండాలి. అంతేకాకుండా ఈయన మూడోది చెబుతా ఉంటున్న మాట మూడో వచనంలో కపటముతో అని అంటున్నాడు. అంటే లేఖనాల్ని మేమేదో మాకు లబ్ధి దొరకడానికి చెప్పిన వారం కాదు, మేము లోపలొకటి బయట ఒకటి వేషధారణతో చెప్పిన వారం కాదు. ఇంకా కిందకొస్తే ఆయన 5వ వచనంలో ప్రాముఖ్యంగా ఇంకా కొన్ని కారణాల గురించి చెప్తున్నాడు. ఆయన నేను మీకు ధనాపేక్షతో చెప్పలేదు అంటున్నాడు. అంటే లేఖనాలు బట్టి నాకేం దొరుకుద్ది, నాకేమి వస్తువు దొరుకుద్ది, నాకేం డబ్బు దొరుకుద్ది అనే అవగాహనతో చెప్పలేదు. ఆ చివరిలో అంటున్నాడు మేము పేరు కొరకు కూడా చెప్పలేదు. అంటే లేఖనాల్ని చెప్పేటప్పుడు లేఖనం ఉన్నది ఉన్నట్టే చెప్పాడు అంతే. అది వినేవాడికి నచ్చకపోయినా, చెప్పేవాడికి లాభం లేకపోయినా, అది వినేవాడికి అనుకూలంగా లేకపోయినా, చెప్పేవాడికి అది పెద్ద ఘనతని, పెద్ద వరాలని తీసుకొని రాకపోయినా ఉన్నది ఉన్నట్టు నమ్మకంగా చెప్పే పని చేసినప్పుడు దేవుడు అద్భుతమైన నమ్మకమైన పనిని కూడా స్థాపించేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఆయన ఈ లేఖనాలని ఉన్నది ఉన్నట్టు ఆయన చెబుతూ ఉంటున్నప్పుడు ఆయనకి శ్రమలు వచ్చినప్పుడు ఆయన ఏమి ధైర్యంగా లేడు. 2వ వచనంలో రాస్తాడు, దేవుడు నన్ను ధైర్యపరిచాడు. పౌలు సహజంగా మనిషే కదా, ఖచ్చితంగా శ్రమలు ఇరుకులు వచ్చినప్పుడు భయపడి పారిపోతా వచ్చాడు కొన్నిసార్లు. అయితే ప్రభు తన్ని బలపరుస్తూ వచ్చాడు కాబట్టి తను నిలబడతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో మనం కూడా ప్రభు మనల్ని బలపరుస్తాడు అనే విశ్వాసంతో మనం ముందుకెళ్ళే వారిగా ఉండాలి. ఆ తర్వాత ఆయన 7వ వచనం నుంచి చెబుతూ ఉంటాడు, నేను ఈ బరువుని అంటే బోధ చేస్తున్నందుకు, నేనేదో మీకు చెప్తున్నందుకు, క్రీస్తు అపోస్తులుగా మాకు ఇది కావాలి, ఈ హక్కులు కావాలి, మాకు ఇవి దొరకాలి అని చెప్పి నేను మీ దగ్గర ఏమీ తీసుకోలేదు కదా, నేను చిన్న పిల్లోడిలాగే మీతో వ్యవహరిస్తూ వచ్చాను అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ చిన్న పిల్లోడిలాగా వ్యవహరించడము అని అంటే చిన్నపిల్లోడు కుట్రేసి తాను ఏదో లబ్ధి పొందాలని, ఏదో లాభం పొందాలని ఎలాగైతే చిన్నపిల్లోడు కుట్రలు వేయడో అట్లానే పౌలు అంటున్నాడు, మేము అపోస్తులుగా ఉంటున్నప్పటికీ మేము మీ మధ్యలో చిన్న పిల్లలుగానే అమాయకంగానే పరిచర్య చేస్తాం, మీ దగ్గర నుంచి ఏదో దొరుకుతుందని మాత్రం చేయలేదు అని అంటున్నాడు. వెంటనే ఆయన ముందుకెళ్ళి చెప్తా ఉంటున్నాడు, మేము మీ మధ్యలో ఉండేటప్పుడు ఎట్లున్నామంటే ఒక తల్లి తన పిల్లల కొరకు ఎలా పట్టించుకుంటుందో, ఒక తల్లి తన పిల్లల్ని ఎలా పాలు తాగిస్తుందో, ఎలా అన్ని విషయాలు చూచుకుంటుందో అట్లా మీ మధ్యలో ఉన్నాము అని చెప్తా ఉంటున్నాడు. ఇదే సందర్భంలో మాట్లాడుతున్నాడు, ఎట్లయితే ఒక తల్లి తన బిడ్డ దగ్గర నుంచి ఏమీ దాచిపెట్టదో, తన బిడ్డ దగ్గర ప్రతి ఒక్కటి పంచుకుంటుంది. తనకుంటున్న డబ్బు, తనకుంటున్న ఆహారం, తనకుంటున్న ప్రతి సమయము, ప్రతి ఒక్కటి ఆ బిడ్డకి అందుబాటులో పెట్టేస్తుంది. అట్లానే పౌలు అంటున్నాడు, నేను మీతో ఒట్టి సువార్త కాదు, మా జీవితాల్ని కూడా మీతో పంచుకుంటా వచ్చాము. అంటే పంచుకునే దగ్గరకు వచ్చేటప్పటికి ఒక తల్లిలాగా తనను తాను పోల్చుకొని చెబుతా ఉంటున్నాడు. ఎందుకంటే మీరు మాకు చాలా హృదయానికి దగ్గరైపోయిన వారు అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా నేను మీ మధ్యలో చాలా కష్టపడి పనిచేసాం, మీరు చూశారు మేము ఎట్లా సంపాదించుకొని పనిచేసాం, ఎట్లా యథార్థంగా పనిచేసాం. ఆ తర్వాత అంటున్నాడు, ఇప్పుడు తండ్రి కుమారులతో ఎలా వ్యవహరిస్తాడో అలా మేము మీతో వ్యవహరించాం. ఇది క్రమశిక్షణ విషయంలో, సరిచేయడం విషయంలో వచ్చేటప్పటికి ఆయన ఈ మాట చెప్తా ఉంటున్నాడు. అంటే మూడు విషయాల్ని పోల్చుకుంటా ఉంటున్నాడు. ఒకటి, మేము కుట్రతో మీ దగ్గర నుంచి ఏదో లాభం పొందాలి అనే మనసుతో మేము రాలేదు, చిన్నపిల్లల అమాయకపు మనసుతో వచ్చాము. రెండోది, తల్లి వలె ఏదో ఇంత ఇస్తే వ్యాపారం అయిపోతుంది అన్నట్టు కాదు, కానీ తల్లి ఎట్లయితే ఉన్నదంతా పంచుకుంటాదో మేము సువార్త పంచుకున్నాం, మా జీవితాల్ని కూడా మీతో పంచుకున్నామని చెప్తా ఉంటున్నాడు. మూడవది, ఒక తండ్రి ఎట్లయితే క్రమపరుస్తాడో, సరిచేస్తాడో, మిమ్మల్ని ఎదిగింప చేయడానికి ఎట్లయితే ఒక తండ్రి కష్టపడతాడో మేము అట్లా ఖండితంగా మీతో ఉంటా వచ్చాం. ఎందుకనంటే మీరు దేవుని రాజ్యానికి అర్హులుగా యోగ్యమైన విధానంలో బ్రతకడానికి మేము అలా తండ్రిలాగా మీతో వ్యవహరిస్తూ వచ్చామని 12వ వచనంలో చెబుతూ ఉంటాడు. 13వ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన చెబుతా ఉంటున్న మాట, ఇదిగో మేము మీ దగ్గరకు తీసుకొని వచ్చిన మాట మీరు ఎట్లా స్వీకరించారంటే ఇది మనిషి మాటలాగా స్వీకరించలేదు, కానీ నేరుగా దేవుని వర్తమానంలాగా స్వీకరించాడు. గ్రీకు భాషలో రెండు అర్థాలు వస్తాయి. ఒకటి దేవుని గురించిన వర్తమానం, రెండు దేవుడు ఇచ్చిన వర్తమానం. వాస్తవంగా పౌలు చెబుతా ఉంటున్న మాట ఈ రెండిటి కలయిక, దేవుడిచ్చిన దేవుడి గురించిన వర్తమానం. కనుక ఒక వర్తమానం రెండు షరతుల్ని ఖచ్చితంగా నెరవేర్చాలి. ఒకటి, అది దేవుడు ఇచ్చిన వర్తమానమై ఉండాలి. రెండోది, అది దేవుడు గురించిన వర్తమానమై ఉండాలి. అక్కడ తాకుండా ఆయన అంటున్నాడు, దీని రుజువు బట్టి మీరు మమ్మల్ని అనుసరించి నడవడం మొదలు పెడతా వచ్చారు. మీరు చాలా శ్రమలు పొందుతూ వచ్చారు. మేము ఎట్లయితే యూదుల దగ్గర నుంచి శ్రమలు పొందామో, మీరు మీ సొంత వారి దగ్గర నుంచి శ్రమలు పొందుతూ వచ్చారు. అయితే గుర్తుపెట్టుకోండి, యేసు క్రీస్తు ప్రభువారు ఈ యూదుల చేతిలోనే ప్రాణం పెట్టేస్తా వచ్చాడు. కనుక మనకి శ్రమలు తప్పవు, ఇది ఖచ్చితంగా మనకు వస్తాయి. అయితే వీటిలన్నిటి మధ్యలో మనం నమ్మకంగా ఉండాలి. ఈ శ్రమలు తీసుకొని వచ్చేవారు మాత్రం ఒక దినాన్న దేవుని ఉగ్రతకి పాలవుతారు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత చివరికి వచ్చేసి 17వ వచనంలో అంటున్నాడు, శ్రమలు వచ్చాయి కాబట్టి, భయంకరమైన హింస వచ్చింది కాబట్టి మేము నుంచి నేను వేరైపోవాల్సి వచ్చింది. అంటే ఒక మాటలో ఒక తల్లి బిడ్డ నుంచి వేరైపోయేటప్పుడు ఎంత అంగలార్పో అలాంటి విధానంలో నేను నీకు వేరైపోవాల్సి వచ్చింది అని చెప్తా ఉంటున్నాడు. అయితే దూరం వచ్చేసిన తర్వాత మిమ్మల్ని కలవాలని ఇంకా ఎంతో ఆశ ఉంది, భౌతికంగా వేరే అను, కానీ మనసులో మాత్రం ఒకటే అని చెప్తా ఉంటున్నాడు. అందుకనే మొదటి అధ్యాయంలో ఎడతెక్కకుండా ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే వారు వారి మనసులో ఉన్నారు కాబట్టి. మనం ఎవరిని నిజంగా ప్రేమిస్తామో వారి కొరకే నిజంగా ప్రార్థన చేయగలం. మన ప్రార్థన మన ప్రేమ ఎంత దూరం వెళ్తుందో అంతే వెళ్తుంది. మన ప్రేమ మన ప్రార్థన ఎంత దూరం వెళ్తుందో యథార్థంగా అంతే వెళ్తుంది. చివరి వచనంలో అంటున్నాడు, ఎన్నోసార్లు సైతాను మమ్మల్ని అడ్డగించాలి అని 18వ వచనంలో ప్రయత్నిస్తూ వచ్చాడు. నేను ఎన్నోసార్లు వద్దామనుకున్నా కానీ సాతాను అడ్డగిస్తూ వచ్చాడని చెప్తున్నాడు. వాస్తవంగా తన ప్రయాణాలు కొన్నిసార్లు దేవుడు అడ్డగించాడు, కొన్నిసార్లు సాతాను అడ్డగించాడు. దేవుడు అడ్డగించినప్పుడు దేవుని కార్యం ఎక్కువగా జరిగింది. సాతాను అడ్డగించినప్పుడు దేవుని కార్యము కి కొంచెం అంతరాయం వచ్చినట్టు మనము చూడొచ్చు. చివరిలో అంటున్నాడు, మీరే నా కిరీటం, మీరే నా మహిమ, మీరే నా ఆనందం. కనుక నేను దేవుని ఎదుట నిలబడినప్పుడు నా ఆనందం మీరే, నా కిరీటం మీరే, నా సమస్తం మీరే అని చెప్తున్నాడు. ఇప్పుడు పౌలు తనకున్నదంతా పంచుకున్నాడు. ఇప్పుడు తెస్సలోనిక వారికి ఉన్నదంతా కూడా పౌలు యొక్క అతిశయంగా మారుతూ ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఈ లేఖనాలను అనుసరించి యథార్థవంతులుగా స్వలాభాన్ని ఆశించక బ్రతుకు తెరువు నీవు చూసుకుంటావు అనే విశ్వాసంతో బ్రతికే కృపను మాకు అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.